సార్ ప్లీజ్ ఓటేసే వాళ్ళే వెళ్ళాలి ప్లీజ్.
పోవడానికి పోలింగ్ కేంద్రానికి తరలి రావడం జరుగుతుంది. ఇటు ఇతర సంబంధించిన ఇతర అభ్యర్థులు కూడా ఇప్పటికే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. స్వతంత్ర అభ్యర్థులు సైతం తమ ఓటు హక్కును ఇప్పటికే వినియోగించుకోవడం జరుగుతుంది. ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు.
వేస్తూ రాగుండి తర్వాత.
596. బయట బయట తీసుకోండి. హలో, ఎవరు తీస్తున్నారు ఫోటో?
సంపదన్న సంపదన్న.
హలో, ఎవరు తీస్తున్నారు ఫోటో? 648. 648.
ప్రెస్ అలా ఉంది, కస్టమర్ వెళ్ళడానికి రాదు కదా.
678. 670.
617. అమ్మ విజయ్ కుమార్.
సార్ అట్లా పట్టుకోండి అలా సార్, అలా పెట్టి ఇట్లా పట్టుకోండి సార్.
ఏంటి సార్?
అరే క్యాండిడేట్.
అందరికీ శుభోదయం. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పట్టభద్రుల MLC ఎన్నిక ఈరోజు మరి వాళ్ళ పొద్దున పొద్దున చూస్తూ ఉంటే ప్రతి పోలింగ్ బూత్ కూడా మరి కిటకిటలాడుతుంది. పట్టభద్రులు చాలా అవేర్ అయి ఉన్నారు. ఈసారి మొట్టమొదటిసారిగా ప్రతి పట్టభద్రుడు ఓటు వినియోగించుకోవాలని, తర్వాత ఈవెన్ ఆఫీసెస్, తర్వాత ఇన్స్టిట్యూట్ వెళ్ళే వాళ్ళు కూడా మార్నింగ్ బహుశా వేసి వెళ్దామని కావచ్చు, అందరు కూడా మరి కోలాహలంగా ఉంది. ప్రతి పట్టభద్రుడు గుర్తుపెట్టుకోవాలి, ఓటు అనే ఆయుధం, దీన్ని తప్పకుండా మనం ఉపయోగించుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా ఈరోజు సాయంకాలం 4 గంటల వరకు కూడా పోలింగ్ కంటిన్యూ అవుతుంది కాబట్టి దూర ప్రాంతాల వాళ్ళు, ఈవెన్ విలేజెస్లో ఉండేవాళ్ళు కావచ్చు, సిటీలో ఉండేవాళ్ళు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఉపయోగించుకొని మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేస్తున్నాం, ధర్మాన్ని గెలిపించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఒక 5-6 మంత్స్ నుంచి పట్టభద్రుల్లో అసలు అవేర్నెస్, ఎన్రోల్మెంట్ అవేర్నెస్ కార్యక్రమం కూడా ఈసారి చాలా బాగా జరిగింది. సుమారుగా 3,50,000 ఎన్రోల్మెంట్ అంటే గతానికంటే సుమారుగా ఒక 60% ఎన్రోల్మెంట్ పెరిగింది. అంటే ఎన్రోల్మెంట్లో కావచ్చు, లేకపోతే ఓటింగ్లో కావచ్చు, ఒక అవేర్నెస్ అయితే చాలా చక్కగా వచ్చింది. తర్వాత పట్టభద్రులు అందరూ కూడా ఎటువంటి నాయకుడిని ఎన్నుకోవాలనే ఆ అవేర్నెస్ కూడా వచ్చేసింది. కాబట్టి.